నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అక్క మాకు అప్పుల బాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయక్క, అంతేకాకుండా ఆదాయం కూడా పెరగటం లేదక్క అని చెప్పి ఇబ్బంది పడుతూ చాలామంది కూడా మనకి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. నిజంగా అలాంటి వాళ్ళందరికీ కూడా అండి డబ్బు సమస్య అనేది అందరికీ ఉందండి. నిజంగా ఆదాయపరంగా కానీ, మనకి నెల నెలా జీతం పెరగటం లేదు కానీ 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 అప్పుల బాధల నుంచి బయటపడలేం వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఒక శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మనకి ఒక పదహారు రోజులలో అప్పులనేవి అన్నీ కూడా తీరిపోయి ఆదాయం అనేది పెరగటం అనేది మనం గమనించగలుగుతామండి. ఇంకా అలాంటి పరిహారం అనేది మనం ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయని మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తున్నారు. అందువల్ల మీ అందరికీ అమ్మవారి తరపున నేను పెద్ద ధన్యవాదములు కూడా తెలియజేస్తున్నానండి. ఇంకా అటువంటి పుణ్యం అనేది ఎవరికైతే మంచి జరిగిందో వాళ్ళందరూ ఖచ్చితంగా మిమ్మల్ని అనుకుంటారండి. మీరు ఎలా అయితే కనుక మన ఛానల్ చూసి అక్క మీరు అమ్మవారిని మాకు పరిచయం చేశారు అని చెప్పి మీరు ఎలా అయితే మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారో వాళ్ళ అలాగే వాళ్ళు కూడా మీరు పంపించిన ఒక సలహాని, మీరు పెట్టిన ఒక వీడియోని చూసి వాళ్ళు కూడా మంచిగా మీ మిమ్మల్ని మీ ఫ్యామిలీని కూడా ఆశీర్వదించడం అనేది జరుగుతుందండి. అలా జరిగిన ఒక విషయాన్ని, ఒక కమెంట్ని ఈరోజు మీ అందరికీ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక భక్తురాలు మనకి పంపించారండి. ఆవిడ ఇరవై ఒక్క మిరి మిరియాలతో పరిహారం ఏడు రోజులతో పా ఏడు రోజులు చేస్తే ఇలా జరుగుతుంది అని చెప్పి మనం ఒక వీడియో పెట్టామన్నమాట. ఆ లింక్ అనేది కూడా మన ఛానల్లో ఉంది, చూడండి ఫ్రెండ్స్. Thank you madam. ఓం శ్రీం వారాహి మాత నమః. వారాహి మాత దయవల్ల నిజంగా మిరియాలతో పూజ, మేము పూజతో పాటు నాకు రావాల్సిన మెడికల్ బిల్స్ అనేవి కూడా గ్రాండ్ గ్రాండ్ అయినాయండి. అంటే సక్సెస్ వాళ్ళు అప్రూవల్ చేశారనుకుంటా, వాళ్ళకి మనీ కూడా వచ్చిందండి. నాకు హెల్త్ కూడా ఇప్పుడు బాగుంది అని చెప్పి ఈ పరిహారం చేయడం వల్ల నాకు జరిగిందక్క, నిజంగా నమ్మకంతో సెవెన్ డేస్లో జరిగింది అని చెప్పి ఒక ఆవిడ మంచి ఒక కమెంట్ని పెట్టారండి. నిజంగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా సరే ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇంకా అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియోను కూడా పూర్తిగా చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందు ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువుగారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు శుక్రవారం అండి. నిజంగా ఈ పరిహారాన్ని అంటే డబ్బుకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఎలాంటి ఒక చిన్న చిక్కుల్లో ఉన్నా కూడా అలాంటి చిక్కులన్నీ కూడా ఆ చిక్కుముడి అనేది విప్పాలి అని అంటే కనుక శుక్రవారం అనేది చాలా వరకు కూడా మనకి శ్రేయస్కరమైన రోజు అని కూడా చెప్పవచ్చండి. అందువల్ల శుక్రవారం నాడు శుక్రహోరా సమయం అనేది అంటే అండి, నేను రోజు కూడా మన ఛానల్లో మెన్షన్ చేస్తున్నాను. నిన్న కూడా ఒక వీడియో పెట్టినప్పుడు అక్క హోరా సమయం అనేది చెప్పండి అక్క అని, మీరు వీడియో పూర్తిగా చూడటం లేదని అనుకుంటున్నానండి. నేను హోరాలో హోరా సమయంలో చేసుకోండి అని చెప్పినప్పుడల్లా కూడా మూడు సమయాలలో ఒక రోజుకు ఉంటుందండి అని ఆ టైమింగ్స్ కూడా చెబుతున్నాను. మీరు వీడియో ఒకసారి పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు కూడా చెబుతున్నానండి, శుక్రవారం నాడు అని శుక్రవారం అనే కాదండి, ప్రతిరోజు కూడా హోరా సమయం అనేది ఇలాగే ఉంటుంది. శుక్రవారం నాడు వస్తే శుక్రహోర అని, గురువారం నాడు వస్తే గురుహోర అని మనం ఆ రోజును బట్టి మనం పరిగణిస్తూ ఉంటాం. అలాగే ఈరోజు పొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, ఆరు గంటల సమయం ఆ సమయంలో హోరా సమయం అయిపోయిందండి. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ మూడు సమయాలలో హోరా సమయం అనేది ఉంటుందండి. ఈ మూడు సమయాలలో అంటే రాత్రిపూట సమయం మటుకు అమ్మవారికి విశేషంగా పరిగణిస్తూ ఉంటాం. ఎందువల్లంటే అమ్మవారిని రాత్రి దేవతగా మనం పరిగణిస్తాం కాబట్టి ఖచ్చితంగా ఆ సమయంలో చేస్తే నిజంగా చాలా బాగా కలిసి వస్తుందండి. అంతేకాకుండా శుక్ర భగవానుడికి సంబంధించినంత వరకు కూడా కూడా హోరా సమయం అనేది వంద రెట్ల ప్రయోజనాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఇంకా మనం ఈరోజు చేయవలసింది ఏంటి అని అంటే, మీరు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదండి. ఎలాంటి వాళ్ళైనా సరే, అంటే ఒక హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే మీరు నిజంగా ఇలాంటి చిన్న చిన్న వస్తువులని కొని మీకు మీ దగ్గర ఉంచుకోండి ఫ్రెండ్స్. పెద్దగా పూజలు చేయడానికి మాకు వీలుగా లేదక్క అని అనుకునే వాళ్ళకి మనం చెప్పే చిన్న చిన్న విషయాలు పరిహారాలు అనేవి అందరికీ ఉపయోగపడతాయి అన్నమాట. వీలైతే మీరు అందరూ కూడా ఈరోజు చేసుకోవచ్చు. ఇప్పుడు చేయబోయే ఈ పరిహారాన్ని నిజంగా అండి మీరు ఒక నాన్ వెజ్ తినకుండా చేసుకుంటే మంచిది. నిజంగా లక్ష్మీ కటాక్షం పెంపొందించడం కోసం మనం నాన్ వెజ్ తినకుండా, లేదంటే కనుక ఒక పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు అస్సలు చేసుకోకూడదు అనమాట. అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే, మీరు ఒక చిన్న ఒక పేపర్ కానీ లేదంటే వైట్ కలర్ పేపర్లో అయినా సరే చేయొచ్చండి. వైట్ కలర్ క్లాత్లో అయినా సరే మీరు చే తీసుకొని చేయొచ్చు అనమాట ఈ పరిహారాన్ని. లేదక్క ఒక చిన్న కప్పు ఉందనుకున్న కప్పు, ఒక గాజు గ్లాస్ కా గాజు కప్పు కానీ లేదంటే కనుక మామూలు ఎలాంటి ప్లాస్టిక్ కానీ ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. అలాంటి ఒక చిన్న గిన్నెలో ఏం చేస్తారనంటే మీరు నిజంగా శుక్ర భగవానుడికి ఇష్టమైన ఆరు అనే సంఖ్యని, ఆరు అనే సంఖ్య శుక్ర భగవానుడికి ఇష్టమైన సంఖ్య అండి. అందువల్ల ఆరు కాయిన్స్ని ఈరోజు తీసుకోండి. ఒక రూపాయి కాయిన్ అయినా పర్వాలేదు, రెండు రూపాయల కాయిన్ అయినా పర్వాలేదు, ఏదైనా కానీ ఆరు కాయిన్స్ ఉండాలి. మీకు అమౌంట్ కౌంటింగ్తో లెక్క కాదండి, ఆరు కాయిన్స్ ఉండాలి. ఒకటి ఐదు రూపాయల కాయిన్, ఇంకొకటి రెండు రూపాయల కాయిన్, అలాగే ఎన్నైనా కానీ ఆరు కాయిన్స్ తీసుకోండి. ఆ తర్వాత మీరు ఇంకొక ఇంకొక విషయం ఏంటి అని అంటే శక్తివంతమైన ఒక విషయం మనకి యాలకలండి. ఈ యాలక్కాయతో చేసే ఒక చిన్న పరిహారం అయినా సరే మనకి సక్సెస్ అవుతుంది అని ఎన్నో కమెంట్స్ వస్తూ ఉన్నాయండి. అందువల్ల ఈ ఆరు కాయిన్స్తో పాటు మీరు ఒక మూడు యాలకలను తీసుకోవాలండి. చక్కగా నీట్గా పగలకుండా ఫుల్గా విరిగిపోకుండా ఉండే ఒక మూడు యాలకలను తీసుకోండి. మీరు ఈ పరిహారాన్ని ఒక చిన్న కప్పులో అయినా చేయొచ్చు, ఒక క్లాత్లో పెట్టైనా చేయొచ్చు, ఒక పేపర్లో అయినా సరే చేయొచ్చు. ఇంకా అలా చేసిన తర్వాత మూడు యాలకులతో పాటు కొంచెం ఇలాగ పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరాన్నే వాడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఇందులో సువాసన వెదజల్లుతుందండి చాలా వరకు కూడా. మామూలు ముద్ద కర్పూరానికంటే పచ్చకర్పూరానికి అమ్మవారు ఎక్కడున్నా సరే మన ఇంటిలో మన ఇంటికి వస్తారని, మన ఇంట్లోనే తిష్ట వేసుకొని ఉంటారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల ప్రతిసారి కూడా మనం చేసే పరిహారాలు పచ్చకర్పూరంతో చేసుకోండి అని చెబుతున్నాం. అందువల్ల ఈ మూడు విషయాలు అండి, అంటే ఆరు కాయిన్స్, శుక్ర భగవానుడికి ఇష్టమైన ఆరు కాయిన్స్ తీసుకోండి. లక్ష్మీ అమ్మవారికి కూడా నిజంగా ఇలాంటి కాయిన్స్తో చేసే పరిహారాలు చాలా బాగా సక్సెస్ అవుతాయండి. అందువల్ల ఆరు కాయిన్స్ని తీసుకోండి, ఒక మూడు యాలకులు తీసుకోండి, కొంచెం పచ్చకర్పూరాన్ని మీరు పొడి చేసైనా వేయొచ్చు, ఇలాగ ఒక చిన్న ముక్కనైనా సరే అందులో వేయొచ్చు. ఇందులో మీరు ఒక కప్పులో కానీ ఒక పేపర్లో కానీ, అక్క ఎందుకు పేపర్ అని నేను అంటున్నానంటే వైట్ కలర్ పేపరు, మన వైట్ కలర్ గాజు కప్పు అయితే బాగుంటుందని చెప్తాం, గాజు గ్లాస్ అయితే బాగుంటుంది అంటున్నాం. అలా లేదంటున్నారు కాబట్టి మీరు ఒక వైట్ కలర్ టిష్యూ పేపర్ ఉన్నా కూడా మీరు చేసుకోవచ్చండి. నిజంగా టిష్యూ పేపర్లో చేస్తే ఈ స్మెల్ అనేది నిజంగా పచ్చకర్పూరం కానీ యాలకులు కానీ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. అలాంటి ఒక పొట్లాన్ని కానీ ఒక చిన్న మూట కానీ మీరు చేశారంటే, ఒక కప్పులో వేసేవాళ్ళైతే కనుక ఆ కప్పుని కానీ మీరు మీకు గుమ్మంలోంచి లోపలికి రాగానే ఎంట్రన్స్లో హాల్లో మీకు ఒక షెల్ఫ్ ఉందనుకోండి, మీరు పూజ గదిలో కూడా పెట్టాల్సి పెట్టాలని అవసరం ఏమీ లేదు. మీరు మామూలుగా ఇంట్లో ఉండేవాళ్ళు, ఒక ఫ్యామిలీలో మనం ఉంటున్నాం లేడీస్ అనుకోండి, మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేదక్క పూజ గదిలో పెట్టడానికి లేదని అనుకున్న వాళ్ళు మీరు హాల్లో పెడితే చాలా మంచిదండి. పూజ గదిలో మనం ఎన్నో రకాల సువాసన వెదజల్లే వస్తువులు అమ్మవారి కోసం చేస్తూ ఉంటాం. అలాగా ఈ విషయాన్ని అంటే ఈ పొట్లాన్ని కానీ గిన్నెని కానీ ఈ కాయిన్స్ వేసినవి మీరు హాల్లో షెల్ఫ్లో పెట్టుకోండి, మూత పెట్టకూడదండి, అలాగే తెరిచి పెట్టండి. నిజంగా అది అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్, ఎన్ని రోజులైనా సరే ఏమీ అవ్వదు. ఆ తర్వాత మీరు ఒక రోజు ఒక నెల రోజుల తర్వాత రెండు నెలల తర్వాత ఆ కాయిన్స్ అన్నీ కూడా తీసి పచ్చకర్పూరం అనేది కరిగిపోతుంది. ఇంకా యాలక్కలు మట్టుకే ఉంటాయి. యాలక్కలు మటుకు మీరు ఏదైనా ఒక చెట్టులో పడేసి ఆ ఆరు కాయిన్స్ని కూడా చక్కగా మీరు ఒక మీ బీరువాలో పెట్టుకోవడం కానీ, లేదంటే కనుక మళ్ళీ వాష్ చేసి నేను ఈ పరిహారాన్ని మళ్ళీ చేసుకోవచ్చా అంటే మళ్ళీ అదే కాయిన్స్ని వాష్ చేసి మళ్ళీ సేమ్ ఇలాగే హాల్లో పెట్టుకోవచ్చండి. నిజంగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకున్న అప్పులన్నీ కూడా పదహారు రోజుల్లో తీరిపోతాయి అనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందువల్ల ఇలా చేసిన తర్వాత నిజంగా మీరే చెప్తారక్క మీరు చెప్పింది నిజం. మీరు ఇంతకుముందు పాత వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నారండి. అంటే ఒక్కొక్క విషయం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి నమ్మకం వచ్చి ఫస్ట్లో చేశామక్క జరగలేదని అనుకున్న వాళ్ళు ఒక విషయం జరిగేసరికి మనకు నమ్మకం వల్ల పాత వీడియోస్ అన్నీ కూడా చూసి ఇంకా ఈ ఈ పరిహారాన్ని చేస్తే ఇంకెంత పరిహార మనకి కష్టాలు తొలగిపోతాయో అని నమ్మకంతో చేస్తున్నామక్క అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.